హలో అండి అందరికీ. ఏంటి టమాటాలు పచ్చిమిరపకాయలు చూపిస్తుంది అక్క ఫస్ట్ ఫస్ట్ వీడియో చూడంగానే అనుకుంటుర్రా? ఎస్, ఈరోజు ఏంటంటే పిల్లల కోసం అయితే, పిల్లల కోసం అని కాదు, మేము కూడా తింటాం కదా, అందరి కోసము. ఈరోజు ఏమైనా చెయ్యి మమ్మీ అని చెప్పేసి పిల్లలు అయితే అడుగుతుర్రు. చాలా రోజులు అయిపోయింది. సో నేను వంటలు కూడా చక్కగా చేయక చాలా రోజులు అయిపోతుంది. ఒక 10-15 రోజులు గ్యాప్ వచ్చేసింది. ఇంట్లో పరిస్థితుల వల్ల కావచ్చు, దేనివల్ల కావచ్చు, నా మూడైతే బాగాలేక నేను అన్నింటికి గ్యాప్ అయితే ఇచ్చేసిన. సో చాలా రోజుల తర్వాత పిల్లలు అయితే మమ్మీ ఏమైనా చేయొచ్చు కదా, ఏమైనా చేయొచ్చు కదా అంటే నేనైతే వాళ్ళ కోసం బిర్యానీ అడిగిర్రు. వాళ్ళైతే బిర్యానీ అప్పుడప్పుడు చేసేదాన్ని కదా బిర్యానీ, ఊక బిర్యానీనా, ఈరోజు ఏదన్నా చికెన్ పలావ్ గిట్లా చేసుకుందామని చెప్పేసి నేనైతే చికెన్ చెప్పేసి అల్లనైతే మసాలాలు అన్నీ వేసేసుకొని మిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, చికెను, కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, మసాలాలు, లవంగాయలు, ఆలకాయ చెక్క అదొకటి ఇదొకటి అన్నీ వేసేసుకొని మంచిగా పెరిగేసుకొని మిక్సీ చేసి అయితే పక్కకు పెట్టేసిన. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎక్కువ నేను మసాలాలు యాడ్ చేయలేదు. మళ్ళీ ఇది కట్టెల పొయ్యి మీద వేసుకున్నాం సాయంత్రం పూట డిన్నర్లోకి అని చెప్పేసి. సాయంత్రం పూటనైతే ఇక పిల్లలేమో పొద్దున్న దాకా స్కూల్కి వెళ్తారు, సాయంత్రం అయితేనేమో ఇంక అందరం ఇంట్లోనే ఉంటాం కదా, అందుకని చెప్పేసి సాయంత్రం అని చేసుకున్నాం అన్నట్టు. ఫస్ట్ అయితే నూనె పోసుకొని సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకానైతే వేయించుకున్నా అన్నట్టు ఉల్లిగడ్డలు. కట్టెల పొయ్యి మీద వేస్తే ఏదైనా బాగానే ఉంటుంది. మనం పని దొంగతనం చేసుకుంటా మంచిగా గ్యాస్ మీద వండుకొని తింటున్నాం, అదొకటి అలవాటు అయిపోయింది. కానీ కట్టెల పొయ్యి మీద చేసింది టేస్ట్ వేరే ఉంటుంది, గ్యాస్ మీద చేసిన టేస్ట్ వేరే ఉంటుంది. ఇక్కడ నేను స్టూల్ గిట్ల ఏం వేసుకోలేదు, మంచం ఉండే ఆ మంచాన్ని వేసేసుకొని దాంట్లో కూర్చొని వంటనైతే చేస్తున్నాం. అట్లా అని చెప్పేసి మీరు వేరే కామెంట్ అయితే పెట్టద్దు. సో ఇక్కడనైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఉల్లిగడ్డలు తీసినాం. ఉల్లిగడ్డలు తీసినాం కానీ మేము అక్కడ మసాలాలు వేసినాము, ఆకు చెక్క గిట్ల వేసినాము, అదొక చిన్న క్లిప్ మిస్ అయిపోయింది. ఆ తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఉంది కదా, ఆ చికెన్ అయితే వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను అన్నట్టు. అక్కడ కట్టెలు తీసి పక్కకి వేసేసిన, మంట బాగా అయ్యింది. అయ్యేసరికి ఇక చేతికి దగడొస్తుందని చెప్పేసి కొన్ని రెండు మూడు కట్టెలు అయితే తీసి పక్కకేసి ఇట్లా సాయంత్రం పూట మంచిగా బయట కూర్చొని వంట చేసుకుంటే ఏమని ఉంటుందా. మళ్ళీ అందులో ఒకటి చలి పెడుతుంది కదా, మాకైతే కట్టెల పొయ్యి మీద వేసుకుంటే మంచిగా అనిపించింది. చాలా రోజుల తర్వాత కూడా నేను కట్టెల పొయ్యి మీద వంట చేసిన అన్నట్టు. సో అది అయిపోయిన తర్వాత నేనైతే ఎసర పోసుకున్నా, ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేసుకున్నా. బాస్మతి రైస్ ఏం తీసుకోలేదు, నేను నార్మల్ రైసే తీసుకున్నా. కడిగి పక్కకు పెట్టేసుకున్నా. ఎసర మసలే లోపు మనం ఒక వీడియో చేద్దామని చెప్పేసి మేమైతే ఒక వీడియో కూడా వేసేసినాం. ఆ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటే డిలీట్ అయిపోయింది. సో అది పోస్ట్ చేయలేకపోయినా. ఇక్కడనైతే ఎసర పోసేసుకొని మూతనైతే పెట్టేసుకున్నా.
నేనైతే కిలో బియ్యం తీసుకున్నా. నాకు తెలుసు, నేను కొలతతోనే పోసుకున్నా అన్నట్టు. ఇంత అంటే నాకు చెప్పడం కరెక్ట్ కాదు కానీ నేనైతే వేసుకున్నా. సో ఇట్లా ఎసర మసిలిన తర్వాతనైతే ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసిన. నేను అనుకున్నా కదా ఫస్ట్ బియ్యం వేసిన తర్వాత కలిపి ఎసర పోతే అయిపో అని నేను అనుకున్నా. అదేమైనా మిస్టేక్ అయిందా అని చెప్పేసి అనుకున్నా. చాలా రోజుల తర్వాత చేస్తున్నా కదా, మర్చిపోయినట్టు అయింది. కానీ ఏం కాలేదు, పర్ఫెక్ట్గా నచ్చింది. కొంచెం కొత్తిమీరను పుదీనా తక్కువైపోయింది అంతే, మిగతా అంతా సేమ్ వచ్చేసింది. సూపర్ ఉంది నిజంగా చెప్పాలంటే, సూపర్ అంటే సూపర్ ఉంది. మా సిద్ధ అయితే ఇంకా వాని ఆనందానికి హద్దులు లేవు. నేను ఈరోజు ఇష్టంగా తిన్నా, కడుపు నిండా తిన్నా అని చెప్పేసి వాని డ్యాన్స్ వాడు అసలు అదంతా ఒక చిన్న వీడియో తీస్తే అయిపోవు అని చెప్పేసి నాకు అనిపించింది. అంటే వాళ్ళకి ఇష్టమైంది ఏదైనా వండితే వాళ్ళు చాలా సంతోషంగా తింటారు కదా అని చెప్పేసి నా ఫీలింగ్. ఎవరైనా అంతే కదా, పిల్లలకి ఏదైనా నచ్చింది వండితే ఎంత ఇష్టంగా తింటారో. వాడు తినేసి ఎంత బాగా డాన్స్ చేసిండో సాయంత్రం నైట్ అయితే. ఇక్కడనైతే ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర వేసుకొని లైట్గా కొంచెం నెయ్యి కూడా వేసుకొని, పుదీనా లేకుండే ఆ నైట్ కూడా పుదీనా ఎక్కడ దొరకదు మాకు, ఉన్నదాంతోనే అడ్జస్ట్ అయిపోయినాము. ఇట్లా నిప్పుల మీద ఒక 20 మినిట్స్ మగ్గనిచ్చేసిన. ఇగో మొత్తానికి ఇది మా చికెన్ పలావ్ రెడీ అయిపోయింది. దీక్షనైతే పొయ్యి మీదకి వెళ్ళి తీసి ఇటు పక్కనైతే పెట్టేసింది. మొత్తానికైతే మేము డిన్నర్ అయితే చేసేసినాము. తీసిన వీడియో తినే వీడియో తీయలేదని చెప్పేసిన కదా, అదే నేను చేసిన మిస్టేక్. అసలు తీస్తే అయిపోవు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము తిన్న తర్వాత ఏంటంటే నైట్ ఇక్కడ బయట కూర్చొని మంట పెట్టుకున్నాం. అందరము గడ్డి తెచ్చుకొని మంట మంట అవుతూ కూర్చున్నాం. చాలా టైం పట్టింది, 9, 9:30కు. అప్పుడైతే మేము చలిగా అవుతున్నాం అన్నట్టు. ప్రతిరోజు ఇదే పని అయిపోతుంది మాది. ఇట్లా మేము మంట కాగుడు, వాళ్ళు ఎగురుడు, కొద్దిసేపు ముచ్చట, ఇలా పిల్లలతోని కొద్దిసేపు గడిపితే సంతోషం కదా వాళ్ళకు కూడా. సో వీడియో ఇంతే, మా మంటతోనే ఎండింగ్ చేసేస్తున్నాం మా వీడియో. మా చికెన్ పలావ్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే మన వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నా వీడియోని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తుంది. ఇక్కడనేమో మా అక్షయున్ను ఇక్కడ వాళ్ళైతే ఆడుకుంటారు అన్నట్టు. మంటనైతే మండుతూనే ఉన్నది, వాళ్ళు వేస్తూనే ఉన్నారు కాబట్టి మండుతూనే ఉన్నది. సో వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నా. బాయ్.